హలో అండి, welcome to Mee Radha channel. అసలు నేను ఈ త్రీ మంత్స్ ఏమైపోయానో తెలుసుకోవాలంటే ఒక త్రీ మంత్స్ బ్యాక్కి వెళ్ళాలి.
इस सूटकेस को निकालने का टाइम आ गया.
यस।
నా పెళ్ళప్పుడు తీసుకొచ్చా మా ఇంటి దగ్గర నుండి సామాన్లు.
తీసుకో. Super man.
Over action का सच में रो, सच में रुला देता, देख लेना एक दिन. ఏడిపిస్తా నిన్ను, ఏడిపిస్తా నేను.
మళ్ళీ ఇంత పెద్ద సూట్ కేసులో నేను నా బట్టలు సదురుకుంటా అని చెప్పి ఎప్పుడూ అనుకోలేదు. సో మళ్ళీ ఇప్పుడు ఆ టైం వచ్చిందనమాట ఈ బ్యాగ్ తీయడానికి.
ఎప్పుడు అనుకోలే మళ్ళీ ఇది తీస్తా అని చెప్పి. సంతోష अच्छा, इतना ओवर एक्शन कर रही है, बाहुबली भी इतना नहीं कर लिया.
ఓకే.
హ్మ్. పెళ్ళప్పుడు అక్కడ నుండి సామాన్లు తీసుకురావడానికి ఇది కొన్నా. అప్పటి నుండి అది అట్లాగే పైన ఉంది.
American tourist fail.
क्यों, अच्छा ही तो है ये बैग. इसको तो हम वो लगेज वाला में ही इसको देना पड़ता है, हैंड लगेज में नहीं नहीं सकता हम.
हाँ, सही बोला।
एटलीस्ट फिर द, दो घंटे पहले जाना है.
फिफ्टीन। हाँ, मतलब।
पहले उससे बात करो पीजी ओनर से, कैसा क्या करके, तब मैं उस हिसाब से पैकिंग करवा लेता हूँ.
हम्म, ठीक है।
సంతు నన్ను పంపించేస్తున్నాడు పీజీకి.
तो हमारे फोन में ही नंबर
సూట్ కేసు పీజీ అంటున్నారు, మీకు అర్థమవుతుందా? మీకు తెలిసిందే, ఇన్నాళ్ళు నేనైతే వర్క్ ఫ్రమ్ హోమే చేశాను. ఒక్కసారి కూడా ఆఫీస్కి వెళ్ళలేదు, ఎలా ఉంటుందో కూడా చూడలేదు. బట్ ఇప్పుడైతే మ్యాండేటరీగా వెళ్ళాలన్నమాట. సో అందుకే ఈ ప్యాకింగ్, పీజీ అంతా హడావిడి హడావిడిగా ఉండింది.
ना ये सेट कर लेते हैं।
फिर तुम कहाँ रहेगा? बस स्टैंड में रहेगा?
तो सुन तो सही, उनको हम दे देते हैं सब कुछ कि आ, मेरे को आप रूम दिखा दो, सब कुछ दिखा दो, आप दो तारीख से स्टार्ट कर दो।
हम्म हम्म
ठीक है। हम उसको वहाँ पे सारा सामान लगेज वगैरह रख देंगे। ठीक है।
हम्म।
उसके बाद हम दो दो तीन तारीख तक जब भी मैं रहता हूँ वहाँ पे, हम बाहर आ लेंगे। फिर उसके बाद तुम आके स्टार्ट सब कर सकते हैं। ये कहाँ मतलब पूरा सेट कर लेंगे। ये थोड़ा तीन तारीख को मतलब मेरे को रात में निकलना होगा दिल्ली के लिए और तीन तारीख को हम सब कुछ सेट करेंगे तो वो तो गलत है ना। पहले से जाते ही फर्स्ट थिंग वही करते हैं ताकि इशू ना आए बाद में। हेलो अंकल, फ़ोन उठाओ।
छे, ओवर एक्शन का ఇంకా.
हेलो, गुड मॉर्निंग अंकल। वो म- मेरी आपसे बात हुई थी ना एक अ, मतलब लेडीज़ पीजी के लिए। हाँ, तो अ, मतलब मैंने लोकेशन देखा है, वो ऑफिस से वन पॉइंट फोर किलोमीटर्स है। हाँ, तो मैं एक तारीख को आपके पास आता हूँ वहाँ पे। सही है ना?
आ, एक वन को, वन दिसंबर। हाँ sharing sharing
Three sharing,
three three sharing.
Two sharing कितना बोला?
हाँ टू शेयरिंग कितने का है? एट थाउजेंड ना? अच्छा ठीक है, हम लोग आपके पास आ, आ जाएंगे वहाँ पे, एक तारीख को आते हैं। हाँ हाँ श्योर श्योर, ठीक है।
कुछ डॉक्यूमेंट्स।
और कुछ डॉक्यूमेंट्स वगैरह, कुछ एडवांस वगैरह वो बता दो आप मेरे को ना, जो नेसेसरी चीज़ है तो हम पहले से अरेंज कर लेंगे।
సో ఆఫీస్కి దగ్గరలోనే అయితే ఒక పీజీ చూసుకున్నాను. ఇంకా దగ్గరగా ఉండే పీజీస్ కూడా ఉన్నాయి కానీ వాటిల్లో ఖాళీ లేవని చెప్పారు. ఇందులో అయితే ఒక బెడ్ ఖాళీ ఉందంట, అది త్రీ షేరింగ్లో ఉంది అని చెప్పారు. అడిగాను ఎంత అవుతుంది ఏంటి అని. త్రీ షేరింగ్ అయితే సిక్స్ థౌజండ్, అదే టూ షేరింగ్ అయితే ఎయిట్ థౌజండ్ అని చెప్పారు. నేను కూడా సరే త్రీ షేరింగే తీసేసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నా.
थ्री शेयरिंग वाला करना है।
సో రూమ్ పిక్స్ అయితే పెట్టమన్నాము, పెట్టారు. పర్లేదు బాగానే అనిపించింది ఫొటోస్లో చూపించినప్పుడైతే. ఇంకేమన్నామంటే డైరెక్ట్గా వచ్చి చూసుకున్నాక మనీ ఇస్తామని చెప్పాము. వాళ్ళేమో మరి ఆ టైంకి మళ్ళీ ఉండకపోతే ఏం చేయలేము, if in case ఈ మధ్యలో ఎవరన్నా వస్తే రూమ్ ఇచ్చేస్తాము అని చెప్పేసి అన్నారు. ఇంకా మళ్ళీ అది రిజర్వ్ చేయించుకోవడానికి టూ థౌజండ్ అయితే మేము కట్టేసామన్నమాట ముందే. నా లైఫ్లోనే ఫర్ the first time నేను ఇలా పీజీలో ఉండడానికి వెళ్ళడం, హాస్టల్స్లో కూడా ఎప్పుడూ ఉండలేదు.
ఇందాకే లేచాను. సో లేచి ఇంకా ఇదిగోండి ఇంట్లో పని కూడా ఏం చేయలేదు. జస్ట్ ఇదిగోండి బట్టలు సర్దుకోవడం స్టార్ట్ చేసుకున్నా. ఎందుకంటే మనకి చాలా ఆర్గనైజ్డ్ అనమాట. అసలు బ్రెయిన్ చాలా బాగా పనిచేసిద్ది. <laughs> సో ఇప్పుడు నుండి సదురుకోకపోతే అంతే, ఏదో ఒకటి ఏదో ఒకటి ఇంపార్టెంట్ థింగ్స్ మర్చిపోయి వెళ్ళిపోతా అనమాట. సో అందుకనే త్రీ డేస్ ముందు నుండే సదురుకు సదురుదామని చెప్పి స్టార్ట్ చేశాను. అదర్వైజ్ ఏదో ఒకటి నేను మర్చిపోయి వెళ్ళిపోతా. అందుకనే ఓ ఎక్కువ కూడా కాకుండా ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను. సో అదనమాట. ఇదిగోండి సంతు హెల్ప్ చేస్తున్నారు నాకు ఇవాళ. చూద్దాం పైకి వెళ్ళి ఏం చేస్తున్నారు. <laughs> देखो नाटक नाटक फोन देख रहे हैं और नाटक कर रहे हैं।
हाय, कौन बता?
अब्दुल कलाम जैसा है ना।
हाँ अब्दुल कलाम बोल रही है। पता है अब्दुल कलाम कौन थे?
చాలా షడా
जानते भी हो कौन थे वो? ये क्या हुआ आपके यहाँ नेक पे?
బోర్డ్.
బోలా తా మైనే హరాంకోర్. బోల్డ్ అన్ని బట్టలు ఉన్నాయి. ఇది ఆటోమేటిక్ కాదు, మాన్యువల్ అనమాట.
ऑटोमेटिक ऑटोमेटिक।
కాదు. సో అందుకనే సంతు కప్పు చెప్పేసా. త్రీ ఫోర్ డేస్ ఉంటే బట్టలు ఉతకలేదు. ఇదిగోండి ఇది ఉంది కదా, దీని లోపలే మిగతా వాళ్ళందరూ ఉంటారనమాట. చిన్న ఏమంటారు, చిన్న కోడలు వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు ఈ రూమ్లో. ఇది చిన్న బాల్కనీ. ठीक है, आप काम करो, बाय।
बाय।
भूख भी लग रही है।
निकालो, आता हूँ, खाना खाता हूँ,
ऑमलेट बनाएगा?
बनाता हूँ बनाता हूँ, इसके बाद बनाता हूँ, ये काम कर लूँ फिर उसके बाद बनाता हूँ।
इसको देखने का क्या जरूरत है?
बनाना पड़ता ना, फिर एक चाबी घुमा के आऊंगा।
पानी चेंज करो उसको, इसमें मत डालो।
अरे तुम पागल है क्या रे? ये ये गंदा थोड़ी ना है,
संधू
वो ब्लैक वाटर होता है यार।
ओवर एक्शन मत करो, बोल दिया ना।
तुम कभी जीवन भर कभी चलाया नहीं है वॉशिंग मशीन, तुम्हें पता कैसे पानी की वैल्यू, तुम क्या जानो आंध्रा वालों।
अभी तुम इस बेडशीट को इसमें डाला तो तुमको मार डालूंगा।
मैं उसके लिए अलग पानी है,
अरे सच बता रही हूँ बेटा।
सीरियस उसके लिए अलग पानी डालूंगा।
ठीक है, वैसे वाइट बेडशीट में उधर लेके चलता हूँ, स्किन एलर्जी हो जाएगा तो।
हम्म, बात तो सही कह रहे हो।
ठीक है बाय। పదండి కిందకి వెళ్ళిపోదాం మనం.
ठीक है, ऑमलेट दो बनाना।
मैं नहीं बनाऊंगा, तुम बना लो।
चलो ठीक है, बनाता हूँ, सब कुछ काट के रखो।
मैं क्यों काट के रखता हूँ?
चलो ठीक है, मैं आके बनाता हूँ।
<laughs> ठीक है। సంతు ఇంట్లో ఉంటే అన్ని పనులు చేయించుకుంటా నేను చక్కగా. ఆ ట్రైపాడ్ కొన్నా బా, అంటే మంచిదే ఆ ట్రైపాడ్. కాకపోతే నేనే ఒక చిన్న మిస్టేక్ చేసా అది రిటర్న్ చేసే టైంలో. రిటర్న్ కాదు, అదే రీప్లేస్మెంట్ పెట్టే టైంలో చిన్న మిస్టేక్ చేసా. చూద్దాం దాన్ని ఎలా సెట్ చేయాలంటో, సంతుకే వదిలేస్తా. ఇందులో కూడా బో కొన్ని బట్టలు పెట్టుకున్నా, ఇవి కూడా బయట పెడదాం.
నా బట్టలే కాకుండా హాస్టల్‌కి కావాల్సిన కొన్ని థింగ్స్ కూడా పెట్టేసుకున్నాను. లైక్ ఆహ్, స్పూన్స్, ఒక గ్లాసు, చిన్న బౌలు అండ్ ప్లేట్, ఇంకా బెడ్‌షీట్స్ ఒక్కటే సర్దుకోవాలి. ఇంకా సంతు ఉతుకుతున్నారు కదా! అది అయిపోతే పెట్టేసుకోవచ్చులే అని చెప్పేసి అనుకున్నా. దానికి తోడు ఎలానో చాలా స్పేసే ఉండింది ఇటు సైడ్ అంతా సూట్ కేసులో. సదురుకునేటప్పుడు మధ్యలో చాలాసేపు బ్రేక్ తీసుకున్నా, ఆలోచిస్తూ ఉన్నా ఇంకా ఏమన్నా మర్చిపోయానా, ఏమన్నా పెట్టుకోవాలా అని చెప్పేసి. మధ్య మధ్యలో ఇంకా సంతు అలా ఆమ్లెట్ వేస్తూ నాకు చెప్తా ఉన్నారు, హా నన్ను మర్చిపోయావు, సూట్ కేసులో పెట్టుకొని పీజీకి తీసుకెళ్ళిపో నన్ను కూడా అని చెప్పేసి అంటా ఉన్నారు. ఏ మాటకా మాటకు సదురుకుంటున్నాను. ఒక పక్కన కొంచెం ఎక్సైట్మెంట్గా ఉండింది. ఈ త్రీ ఇయర్స్లో నేను ఎప్పుడూ ఆఫీస్కి ఒక్కసారి కూడా వెళ్ళలేదు, ఎలా ఉంటుంది ఏంటి అని. మళ్ళీ ఒక సైడ్ ఏమో సంతూను వదిలేసి వెళ్ళాలా అని చెప్పేసి ఏమో మిక్స్డ్ ఎమోషన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోస్లో నా బెంగళూరు లైఫ్ ఎట్లా గడిచిందో ఒక టూ వీడియోస్లో కంప్లీట్ చేసేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఈ బ్లాగ్ నచ్చితే ఒక లైక్ వేసేసుకోండి. Bye bye.